వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని రీసెంట్గా విజయవాడ పడమట పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లో ఆయన అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. అయితే ఆ వెంటనే vallabhaneni vamsi భార్య పంకజశ్రీ కూడా విజయవాడకు బయలుదేరారు. అయితే పంకజశ్రీని ప్రయాణిస్తున్నటువంటి వాహనాన్ని నందిగామ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. కారు ముందు సీట్లో ఉన్న వ్యక్తిని బయటికి దించేసి కంచికచర్ల సీఐ ఆ సీట్లో కూర్చున్నారు. ఆ తర్వాత వాహనాన్ని మునగచర్ల వద్ద Parvathaneni Subhash Chandrabose memorial trust driving school వద్దకు తరలించారు. అయితే ఆ తర్వాత vallabhaneni vamsi భార్య పంకజశ్రీ కృష్ణలంక పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. ఆ తర్వాత వంశీని కృష్ణలంక పోలీస్ స్టేషన్లో పెట్టడంతో ఆమె అక్కడికి వచ్చారు. వంశీ భార్య పంకజశ్రీతో పాటు నందిగామ మాజీ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు కూడా పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. అయితే వారిని పోలీసులు లోపలికి అనుమతించలేదు. దీంతో వంశీ భార్య పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తన భర్తని చూపించాలని డిమాండ్ చేశారు. ఇక vallabhaneni vamsiని విజయవాడ పడమట పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని రాయదుర్గంలో my home పూజాలో ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత గచ్చిబౌలి నుంచి ఔటర్ రింగ్ రోడ్డు ద్వారా విజయవాడకు తరలించారు. తొలుత వంశీని విజయవాడలో భవానీపురం పిఎస్కి తీసుకొచ్చారు. ఆ తర్వాత మరో వాహనంలో అక్కడి నుంచి కృష్ణలంక పోలీస్ స్టేషన్ తరలించారు. అక్కడ వంశీని పోలీసులు ప్రశ్నించారు. వంశీ అరెస్ట్ నేపథ్యంలో కృష్ణా జిల్లా వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. అయితే కిడ్నాప్, బెదిరింపులతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో vallabhaneni vamsiని పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలిసింది. ఆ కేసు వివరాలు చూస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదు ఆధారంగా ఈ దాడి ఘటన మీద స్థానిక పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు vallabhaneni vamsi సహా 88 మందిని పోలీసులు నిందితులుగా చేర్చారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో వంశీ A71గా ఉన్నారు. ఈ కేసులో వంశీ బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించగా కింద కోర్టులోనే తేల్చుకోవాలని అత్యున్నత న్యాయస్థానం సూచించింది. అయితే ఈ కేసులో ఫిర్యాదుదారుడైన సత్యవర్ధన్ ఇటీవల విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో హాజరై తనకి ఈ కేసుతో సంబంధం లేదంటూ అఫిడవిట్ సమర్పించారు. దీంతో ఈ పరిణామం సంచలనంగా మారింది. అయితే సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేశారని పోలీసులు సమాచారం అందించినట్టుగా తెలుస్తోంది. సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి బెదిరించారని ఆయన బంధువులు ఆరోపించారు. ఈ క్రమంలోనే పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. దీంతో వంశీ మీద పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఆయన మీద 141, 308, 351 సెక్షన్ల కింద మరో కేసు కూడా నమోదైంది. ఈ క్రమంలోనే vallabhaneni vamsi పోలీసులు నోటీసులు అందించారు. హైదరాబాద్లో వంశీని విజయవాడ పడమట పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారు. ఆ తర్వాత నేరుగా ఆయన్ని వైద్య పరీక్షల తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆయన్ని కోర్టు దాదాపు 14 రోజుల పాటు రిమాండ్